తెలుగు భాషా దినోత్సవం, గిడుగు రామ్మూర్తి జయంతి. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు నా నమస్కారాలు. నాతోటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ ఆగస్టు ఇరవై తొమ్మిది గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు భాషా వైభవానికి పునాదులు వేసిన మహనీయుడు గిడుగు రామ్మూర్తి పంతులు. అందుకే ఆయనను తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడుగా పిలుస్తారు. గ్రాంధిక భాషలో పండితులకు మాత్రమే అర్థమయ్యేలా ఉన్న తెలుగు భాష మాధుర్యాన్ని ప్రజలందరికీ అందేలా కృషి చేశారు. తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చారు. శిష్ట వ్యవహారిక పేరిట వాడుక భాషలో బోధనకు ఆయన పెద్దపీట వేశారు. తెలుగు పదాల్లోని భావాన్ని, స్పష్టతను పామరులకు సైతం అర్థమయ్యేలా తెలియజెప్పిన మహనీయుడు. తెలుగు వ్యవహారిక భాషోద్యమానికి మూల పురుషుడు, బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది. ఆయన జయంతి ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాషా దినోత్సవంగా నిర్వహిస్తారు. రామ్మూర్తి శ్రీకాకుళం జిల్లాలోని సరుబుజ్జిలి మండలం పర్వతాలపేట గ్రామంలో ఇరవై తొమ్మిది ఆగస్టు పద్దెనిమిది వందల అరవై మూడున జన్మించారు. ఆయన తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజు. స్థానిక పాఠశాలలో చదువుకున్న ఆయన పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో తండ్రి మరణించడంతో విశాఖలోని తన మేనమామ ఇంటికి వెళ్లారు. అక్కడ హై స్కూల్లో చేరారు. పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు తెలుసుకోవడంపై ఆయనకు ఆసక్తి. దాంతో దేవాలయంలోని శాసనాలను సొంతంగా చదివి అర్థం చేసుకునేవారు. పదో తరగతి పూర్తి చేసిన తరువాత ప్రైవేటు టీచర్గా పనిచేస్తూ డిగ్రీ డిస్ట్రిక్షన్లో పూర్తి చేశారు. గణపతి మహారాజా కాలేజీలో అధ్యాపకుడిగా చేరారు. పిల్లలకు అర్థమయ్యేలా తెలుగు భాషా బోధనను రోజు మాట్లాడుకునే వ్యవహారికంలో చేయాలన్న ప్రయత్నం ఆయనది. పంతొమ్మిది వందల ఏడులో ఉత్తర కోస్తా జిల్లాలకు స్కూల్ ఇన్స్పెక్టర్గా వచ్చిన జేఏ ఎయిడ్స్ అనే బ్రిటిష్ అధికారి నుంచి రామ్మూర్తికి మద్దతు లభించింది. దాంతో అప్పటి వరకు గ్రాంధికంగా ఉన్న తెలుగు భాషా బోధనను సరళతరం చేస్తూ వ్యవహారికంలో బోధన ప్రారంభించారు. రామ్మూర్తి ఆశయాన్ని గుర్తించిన శ్రీనివాస్ అయ్యంగార్, గురజాడ అప్పారావు మరికొందరితో కలిసి వ్యవహారిక భాషలో బోధనోద్యమానికి శ్రీకారం చుట్టారు. ఇందుకోసం తెలుగు అనే పత్రికను ప్రారంభించారు.
ఈ ఉద్యమం ప్రభావంతో అప్పటి వరకు గ్రాంధిక భాషలో నిర్వహించే పరీక్షలు వ్యవహారిక భాషను రాసే వీలు కలిగింది. దాంతో స్కూళ్ళు, కాలేజీ పాఠ్యపుస్తకాలు వ్యవహారిక భాషలో విద్యార్థులకు అందుబాటులోకి వచ్చాయి. తెలుగు భాషకు ఆయన చేసిన సేవకు గుర్తుగా మద్రాసు ప్రభుత్వం రావ్ బహదూర్ బిరుదుతో ఆయనను సత్కరించింది. కైజర్ ఈ హింద్ బిరుదు ఆయనను వరించింది. ఇరవై రెండు జనవరి పంతొమ్మిది వందల నలభైన మరణించేంత వరకు తెలుగు భాషే ఊపిరిగా ఆయన జీవించారు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.